ఆల్రెడీ కథ అయితే స్టార్ట్ చేశారంట. ఇది నైంటీస్ ఎయిటీస్ రాజమౌళి గారు అయితే ఒక లైఫ్ ఇచ్చేసి ఒక స్టాండప్ లో నిల్చోబెట్టారనమాట. కానీ అల్లు అర్జున్ మాత్రం అలా కాదనమాట. ఎక్కడైనా నిప్పు లేనిదే పొగ రాదు కదా, ఇది కూడా అంతే అనమాట. హాయ్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి అనమాట. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే నేను స్పెషల్గా అయితే అడగను అనమాట. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళే మన వీడియోకి అయితే ఒక లైక్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేస్తారని నాకైతే నమ్మకం ఉందన్నమాట. ఇక లాగ్ లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోయినట్టయితే టాలీవుడ్ లో అయితే చాలా మంది హీరోలు అయితే ఉన్నారనమాట. కానీ అందులో టాప్ ఫైవ్ ఎవరైనా లిస్ట్ తీస్తే మాత్రం ప్రెజెంట్ ట్రెండింగ్ లో ఉన్న హీరోస్ ఎవరైనా ఉన్నారంటే ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, అలాగే అల్లు అర్జున్ అనమాట. వీళ్ళు ఐదుగురు మాత్రం టాప్ ఫైవ్ లో అయితే ఉన్నారనమాట. ఫుల్ గా ఇండస్ట్రీని అయితే ఏలుతున్నారనే చెప్పాలి. అయితే రాజమౌళి గారు ఎంత పెద్ద డైరెక్టరో మనందరికీ తెలుసు అనమాట. అయితే రామ్ చరణ్ గారితో, ఎన్టీఆర్ గారితో, అలాగే మహేష్ బాబు గారితో ఇప్పుడు నెక్స్ట్ వచ్చి ప్రభాస్ గారిని అయితే ఒక రేంజ్ లో అయితే పెట్టేశారనమాట రాజమౌళి గారు అయితే. వీళ్ళ నలుగురితో కూడా మూవీస్ అయితే రాజమౌళి గారు అయితే డైరెక్ట్ చేసి తీశారనమాట. మంచి బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీ ఇట్లే అందుకున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ గారితో అయితే ఒక్క సినిమా కూడా తీయలేదనమాట. అయితే దీని మీద అయితే ఇప్పుడు హాట్ టాపిక్ అయితే భలే నడుస్తుందనమాట ఇండస్ట్రీలో అయితే. ఇప్పుడు బన్నీ గారు అలాగే రాజమౌళి గారు అయితే కలిసి ఒక మూవీ చేస్తున్నారని చెప్పి ఇండస్ట్రీలో అయితే ఒక టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. వినిపించడం కాదు, ఖచ్చితంగా ఫిక్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే రాజమౌళి గారు ఆల్రెడీ బాహుబలి మూవీ తీసి పాన్ ఇండియా రేంజ్ లో అయితే ఒక లెవెల్లోకి వెళ్ళిపోయారనమాట. దాని తర్వాత త్రిబుల్ ఆర్ అయితే వరల్డ్ వైడ్ గా అయితే రిలీజ్ చేసి అది కూడా ఇండస్ట్రీ హిట్ అయితే అందుకుంది. వీళ్ళందరికీ కూడా ప్రభాస్ గారికి కానీ, ఎన్టీఆర్, రామ్ చరణ్ గారికి రాజమౌళి గారు అయితే ఒక లైఫ్ ఇచ్చేసి ఒక స్టాండప్ లో నిల్చోబెట్టారనమాట. కానీ అల్లు అర్జున్ మాత్రం అలా కాదనమాట. రాజమౌళి గారు సినిమా డైరెక్ట్ చెయ్యక ముందే సుకుమార్ గారితో అయితే ఒక లెవెల్లో ఎక్కడో కూర్చున్నారనమాట. పుష్ప వన్, పుష్ప టూ తర్వాత వేరే లెవెల్ అయితే వెళ్ళిపోయారు అల్లు అర్జున్ గారు అయితే. దగ్గర దగ్గర పుష్ప టూ అయితే నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్ పెడితే దానికి వచ్చిన కలెక్షన్స్ పద్దెనిమిది వందల కోట్ల వరకు వచ్చిందనమాట. ఆయన ఒక టాప్ అయిపోయారనమాట. అయితే నెక్స్ట్ వీళ్ళిద్దరు కలిస్తే ఇంటర్నేషనల్ వరల్డ్ అన్నీ కూడా కొడతారని చెప్పి గట్టిగా అయితే ఇండస్ట్రీలో అయితే వినిపిస్తుంది అనమాట. అయితే రాజమౌళి గారు అయితే మహేష్ బాబు గారితో వారణాసి మూవీ అయితే బిజీ బిజీగా ఉన్నారు. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ కూడా శరవేగంగా జరుపుకుంటున్నారని చెప్పి, అలాగే రెండు వేల ఇరవై ఏడు సమ్మర్ని అయితే టార్గెట్ చేసి ఈ మూవీ అయితే రిలీజ్ చేస్తారని చెప్పి వాళ్ళైతే చెప్పారనమాట. మరి రాజమౌళి గారి సంగతి తెలిసిందే, ఎప్పుడు రిలీజ్ చేస్తారో కూడా తెలియదు. డేట్ అయితే ఎక్స్టెన్షన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అలాగే అట్లీ గారితో అయితే మన అల్లు అర్జున్ గారు కూడా ఫుల్ బిజీగా ఫార్టీ పర్సెంట్ షూటింగ్ అయితే కంప్లీట్ అయింది అని చెప్పి వాళ్ళు కూడా చెప్తున్నారు అనమాట. అది అయితే భారీ ప్రాజెక్టే చేస్తున్నారు వీళ్ళిద్దరు అయితే. మరి వీళ్ళిద్దరూ కూడా ఫ్రీ అయిన తర్వాత వీళ్ళిద్దరు ఒక మూవీ చేస్తారని చెప్పి గట్టిగా నేనైతే వినిపిస్తుంది. వినిపించడం కాదు, పక్కా అయితే ఫిక్స్ అయితే అవుద్ది అనమాట. ఎందుకంటే ఎక్కడైనా నిప్పు లేనిదే పొగ రాదు కదా, ఇది కూడా అంతే అనమాట. ఎక్కడైనా చిన్న హింట్ లేనిదే ఇక్కడ వరకు మన నార్మల్ ఆడియన్స్ వరకు ఇంత పెద్ద మ్యాటర్ అనేది ఎక్స్ట్రా ఎక్స్టెన్షన్ అవ్వదు కదా, ఇది కూడా అంతే అనమాట. అయితే రాజమౌళి గారి ఫాదర్ అయిన విజయేంద్ర ప్రసాద్ గారు అయితే ఆల్రెడీ కథ అయితే స్టార్ట్ చేశారంట. ఇది నైంటీస్ ఎయిటీస్ బ్యాక్ డ్రాప్ లో అయితే ఈ కథ అయితే ఉండబోతుందని చెప్పి, అలాగే అల్లు అర్జున్ గారు అయితే ఒక అడవి మనిషి క్యారెక్టర్ అయితే చేయబోతున్నారని చెప్పి గట్టిగా హాట్ టాపిక్ అయితే వినిపిస్తుంది అనమాట ఇండస్ట్రీలో అయితే. ఖచ్చితంగా ఈ మూవీ అయితే ఫిక్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అలాగే వీళ్ళ నుంచి అయితే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే ఇంకా రాలేదు, ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇస్తారనమాట. ఎందుకు ఖచ్చితంగా ఫిక్స్ అవుతుందని నేను చెప్తున్నానంటే ఇంతకు ముందే ఈ టాపిక్ మీద అయితే ఓ న్యూస్ అయితే బయటకు వచ్చిందనమాట. అయితే అల్లు అర్జున్ గారు అలాగే రాజమౌళి గారు అయితే వీళ్ళు మూవీస్ లో అయితే బిజీగా ఉన్నారు. ఇవి అయిపోయిన తర్వాత already top director, already top hero అనమాట. అయితే వీళ్ళిద్దరూ కలిసి ఒక మూవీని అయితే డైరెక్ట్ చేసి హై బడ్జెట్ తో హై కలెక్షన్స్ తో ఒక టాప్ సెన్స్ అయితే క్రియేట్ చేయాలని చెప్పి వీళ్ళిద్దరూ అనుకుంటున్నారని చెప్పి హాట్ టాపిక్ కూడా వినిపించింది అనమాట ఇండస్ట్రీలో అయితే. అయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరు అయితే ఈ హాట్ టాపిక్ నిజంగా వీళ్ళ కాంబినేషన్ కానీ ఓకే అయినట్టయితే ఒక టాప్ హీరో ఒక టాప్ డైరెక్టర్ అనమాట. వీళ్ళిద్దరూ కలిస్తే కలెక్షన్స్ ఎక్కడికో వెళ్ళిపోతాయి అనమాట. బేభత్సమైన కలెక్షన్స్ అయితే వస్తాయి. మరి చూడాలి ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది చెప్పి ఖచ్చితంగా ఉండే ఛాన్స్ అయితే ఉంది నాకు తెలుసు అనమాట. మరి ఇలాంటి మోర్ అప్డేట్స్ మీ వరకు రావాలంటే, అలాగే మోర్ రివ్యూస్ మీకు కావాలి అనుకుంటే మన ఛానల్ అయితే అర్జెంట్గా ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే వీడికి అయితే ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్కి అయితే నేను స్పెషల్గా ఏమీ చెప్పను అనమాట. సబ్స్క్రైబ్ అండ్ లైక్ మీరు ఖచ్చితంగా చేయాలన్నమాట. మీరు లైక్ చేయడం వల్ల ఇంకో ఈ వీడియో అయితే ఇంకో పది మందికి అయితే రికమెండ్ అవుద్ది అనమాట. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.